ఎద్దులు అది
కళ్యాణ్ రేయ్.
చింటూ ఒంగోలు బుల్స్ అన్న హాయ్ అన్న. శంకరెడ్డి అన్న హాయ్ అన్న.
సప్లయర్స్ ఒక వంద కుర్చీలు ఇక్కడ కోర్టు దగ్గర బండ పందెం దగ్గర కేపించనా.
మొహమ్మద్ అన్న thank you అన్న. నా టైం వచ్చేసి పదహైదు నిమిషాలన్న. నా శంకరెడ్డి అన్న thank you అన్న. కొండయ్య అన్న హాయ్ అన్న. అన్న బండ వెయిట్ వచ్చేసి ఎనిమిది క్వింటాలు ఉండొచ్చు అన్న. నా రైతు పేరు రాశానన్న.
అన్న మొత్తం పంతొమ్మిది జతలన్నా, మొత్తం పంతొమ్మిది జతలు పాల్గొన్నాయన్న నాలుపల్లి విభాగంలో. అన్న ఆర్కే వాళ్ళు వస్తే రేపు రావచ్చు అన్న, రేపు సీనియర్స్ విభాగానికి. ఆర్కే వాళ్ళు ఇప్పుడు నాలపల్లి రాలేదన్న, ఇంకా నాలపల్లి వాళ్ళకి ఆర్కే బుల్స్ వారికి లేవన్నా. నా డ్రా లిస్టు కమ్యూనిటీ పోస్ట్ వచ్చేసి కమ్యూనిటీ పోస్ట్ చేశాను చూడండి అన్న డ్రా లిస్టు.
నేను పట్టుకోలేను.
అన్న పంతొమ్మిది జతలు కాబట్టి పేర్లు అంత ఐడియా లేవన్నా, చూడండి అన్న డ్రా లిస్ట్ కమ్యూనిటీ పోస్ట్ చేశాను. భాష అన్న డ్రా లిస్టు కమ్యూనిటీ పోస్ట్ చేశాను చూడండి అన్న ఒకసారి.
తాడేస్తాను దాన్ని, తాడేస్తాను. కెమెరా క్లారిటీ బాగుంటుంది. కెమెరా క్లారిటీ బాగుంది. గడ్డనే లాంగ్ పెట్టి కొట్టిన జూమ్ పెట్టా నీట్గా వస్తుంది. మబ్బులో పెట్టి తీసినా బయటకు భలే వస్తుంది నీట్గా.
వీడియోస్ అప్లోడ్ కాలే, ఎన్ని ఎన్ని సెట్స్ దాకా.
ఈ కార్యక్రమానికి మొదటి బహుమతిగా ముప్పై వేల రూపాయలు బహుకరిస్తూ ఈ రోజు రేపు అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి
మాకు ఎట్లా నేను తీస్తా వీడియో.
మనోజ్ చారిటబుల్ ట్రస్ట్ అధినేత అయినటువంటి కామూరు రమణారెడ్డి గారు వారి సోదరుల ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమాలు ఏర్పాటు చేశారు.
అనిల్ అన్న హాయ్ అన్న. అన్న గోవింద్ అన్న thank you అన్న.
ఆహ్వానితులుగా ఈ కార్యక్రమానికి విచ్చేస్తున్నటువంటి కొమరోలు మండల ప్రజా పరిషత్ అధ్యక్షురాలైనటువంటి శ్రీమతి కామూరు అమూల్యారెడ్డి గారు ఈ కార్యక్రమానికి విచ్చేస్తున్నారు.
అన్న రేపు వస్తే రావచ్చు అన్న ఆర్కే బుల్స్. సుబ్బయ్య అన్న రేపు వస్తే రావచ్చు అన్న.
వారి చేతుల మీదుగా ఈ పోటీలు ప్రారంభమవుతున్నాయి.
అన్న ఈ జత వచ్చేసి సూరి బ్రదర్స్ ఏదో
చిరాకు అట్నే పడుతుంది నాకు.
వారికి స్వాగతం, సుస్వాగతం.
నా సూరి సూరి బ్రదర్స్ ఏలూరు లిఖితా చౌదరి గారి నాలపల్లి గిత్తలన్న. సూరి బ్రదర్స్ ఏలూరి లిఖితా చౌదరి గారి నాలపల్లి గిత్తలు.
ఎవరు మదిగాడు అంటున్నాడు. మదిగాడు ఏం రాలేదు. ఎన్ని వాళ్ళు పెట్టినా ఎన్ని వాళ్ళు పెట్టినా ఎన్ని వాళ్ళు పెట్టినా
మాది శాఖ పట్టుకోరా.
వద్దులే.
వీడియో పెడుతుందా?
ఏ లైవ్ అంటే కంటిన్యూ అట్లే పెట్టాలి. ఇంకా కంటిన్యూ స్టార్ట్ చేయి, స్టార్ట్ చేస్తాను.
అన్న పందెం అడ్రస్ అడ్రస్ వచ్చేసి ప్రకాశం జిల్లా కొమరోలు మండలం సూరవారిపల్లె గ్రామం అన్న.
ఈ కార్యక్రమానికి ముఖ్య ఆహ్వానితురాలుగా విచ్చేస్తున్నటువంటి గౌరవనీయులు మొదటి బహుమతిగా ముప్పై వేల రూపాయలు మరియు ఈ రోజు రేపు అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి రైతు కుటుంబం
పందెం ఫుల్ అడ్రస్ అడ్రస్ వచ్చేసి
అది మీయే రెండు పనులు అంటే
మనోజ్ చారిటబుల్ ట్రస్ట్ అధినేత అయినటువంటి కామూరు రమణారెడ్డి గారు, వారి కొమరోలు మండల ప్రజా పరిషత్ అధ్యక్షురాలైనటువంటి వారి కుటుంబం తరపున శ్రీమతి కామూరు అమూల్యారెడ్డి గారి కార్యక్రమానికి విచ్చేస్తున్నారు.
మళ్ళీ వచ్చాం రా. యాడికా
వారి యొక్క అమృత హస్తాలతో పూజా కార్యక్రమంలో పాల్గొని బండలాగుడు పోటీలను ప్రారంభించవలసిందిగా కొమరోలు మండల ప్రజా పరిషత్ అధ్యక్షురాలు వారిని శ్రీమతి అమూల్యారెడ్డి గారు.
యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
బాండా ఫోన్లు గిల్లు పెట్టుకోక నేను చెమ్ములు దిద్దాము ఆడతా ఆన్ చేస్తా పెట్టు ఆన్ చేయి.
సబ్స్క్రైబ్ అను.
దూరం బయట పక్క గూడు మీద కొడితే బయట నుంచి గూడు మీద రాలే, వాన అయింది. అవును, వాన అంటున్నా. వాన ఉంది, కొంచెం వెనక్కి జరుగుతూ కాలేదు.
రెండు బట్టలు చూడు, సెంటర్ వేసి అవతల రెండు బట్టలు చూసి బాగుంటే
చెప్పేది నేనేమంటావు?
రెండు బట్టలు చూడు, తూలు బాగుంది అనిపిస్తుంది.
ఏదైనా కానీ క్యాష్ ఇస్తుంది దాన్ని నువ్వు ముందే పెట్టుకోవాలి.
బండికి పగ్గాల చేతబట్టి జతను ప్రారంభించవలసిందిగా గౌరవనీయులు శ్రీమతి కామూరు అమూల్యారెడ్డి గారిని బండికి పగ్గాల చేతబట్టి ఈ పోటీని ప్రారంభించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
బాగున్నా
కొమరోలు మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు
వదలను.
గట్టిగా క్లాస్ కొట్టండి, గట్టిగా అందరూ చప్పట్లు కొట్టాలా? Right, okay, thank you madam.
Live చూడారా వచ్చినప్పుడు మరి అర్థం కాదు.
తిన్నాను లైవ్లో.
ఇది లేకన్నా కొట్టు.
నాలుగు పళ్ళ విభాగంలో మొదటి జతగా ప్రదర్శనిస్తున్నాయి. శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో ఏలూరు లిఖితా చౌదరి, దీష్ణసాయి చౌదరి గారు, సూది బ్రదర్స్, పూసపాడు గ్రామం, ఇంకొల్లు మండలం, బాపట్ల జిల్లా వారి జత మొదటి జతగా పోటీలో ఉన్నాయి. రెండో జత వారు బయలుదేరి రావాలి. మొదటి రౌండ్ రెండు వందల అడుగుల దూరాన్ని నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. సూది బ్రదర్స్ ఏలూరు లిఖితా చౌదరి, దీష్ణసాయి చౌదరి గారు, పూసపాడు గ్రామం, ఇంకొల్లు మండలం, బాపట్ల జిల్లా వారి జత రెండు వందల అడుగుల దూరాన్ని నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
నజీర్ అన్న హాయ్ అన్న.
రెండవ జత వారు శ్రీ పార్వతీదేవి సమేత సంగమేశ్వర స్వామి ఆశీస్సులతో విపిఎస్ఆర్ వెదురూరు సుదర్శన్ గారు, వెదురూరు గ్రామం, చాపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలా? రెండో జత బయలుదేరి రావాలి. మూడో జత రెడీగా ఉండాలి. నాగేంద్ర గారు, రామకృష్ణాపురం వారు రెడీగా ఉండాలి. మూడో కాడి.
అన్న డ్రా లిస్ట్ కమ్యూనిటీ పోస్ట్ అని చేసి కమ్యూనిటీ పోస్ట్ చేసినా చూడండి అన్న ఒకసారి. డ్రా లిస్టు కమ్యూనిటీ పోస్ట్ చేస్తాను చూడండి అన్న ఒకసారి.
రెండవ రౌండ్ నాలుగు వందల అడుగుల దూరాన్ని నిమిషం నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఏలూరు లిఖితా చౌదరి, కృష్ణ సాయి చౌదరి గారు, పూసపాడు గ్రామం, ఇంకొల్లు మండలం, బాపట్ల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
నా కేఆర్బిఆర్ బుల్స్ రావన్నా?
మూడో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
నజీరన్న చేశానన్నా, మీరు చేశారన్నా?
నాలుగో రౌండ్ ఎనిమిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
మనండి ఆడి పంపిరా,
ఏలూరు లిఖితా చౌదరి, కృష్ణ సాయి చౌదరి గారు, పూసపాడు వారి జత పోటీలో ఉన్నాయి.
బయటికి వచ్చారంట.
రెండో జత బయలుదేరి రావాలా? ఎదురూరు సుదర్శన్ గారు, వెదురూరు గ్రామం, చాపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలి. ఆహా,
నా పోరా, మనం పంపిపోరా.
ఐదో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో ఏలూరు లిఖితా చౌదరి గారు, కృష్ణసాయి చౌదరి గారు, సూది బ్రదర్స్ పూసపాడు గ్రామం, ఇంకొల్లు మండలం, బాపట్ల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
చంద్రగాని కాడికి.
రెండో జత బయలుదేరి రావాలా? ఐదు నిమిషాల టైం ఉండగానే వచ్చి కాడి కట్టాలా? వెదురూరు సుదర్శన్ గారు. మూడో జత వారు కె నాగేంద్ర గారు, రామకృష్ణాపురం వారు రెడీగా ఉండాలి. ఆరో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో ఏలూరు లిఖితా చౌదరి, కృష్ణసాయి చౌదరి గారు, పూసపాడు వారి జత పోటీలో ఉన్నాయి.
దానికన్నా అది బాగా
ఏడవ రౌండ్ పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. ఏలూరు లిఖితా చౌదరి, కృష్ణసాయి చౌదరి గారు, పూసపాడు గ్రామం, ఇంకొల్లు మండలం, బాపట్ల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా కేక!
రెండో జత వారు శ్రీ పార్వతీదేవి సమేత సంగమేశ్వర స్వామి ఆశీస్సులతో విపిఎస్ఆర్ బుల్ సుదర్శన్ గారు, వెదురూరు సుదర్శన్ గారు, వెదురూరు గ్రామం, చాపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు కాడిగట్టాలు వచ్చి ఎనిమిదవ రౌండ్ పదహారు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల్లో పూర్తి చేస్తున్నాయి. ముగినా ఏడున్నావు?
నా సరే. ఏ అమ్మలు వచ్చిరా?
అంటే ఏమన్నా దగ్గర
కూర్చో.
దగ్గర కానీ చెల్లెది
నాది నాది.
నీదే అది తెచ్చరు కానీ
తొమ్మిదవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో ఏలూరి లిఖితా చౌదరి, దీష్ణ సాయి చౌదరి గారు, పూసా బ్రదర్స్, సూది బ్రదర్స్, పూసపాడు గ్రామం, ఇంకొల్లు మండలం, బాపట్ల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. సమయం ఐదు నిమిషాలు ఉన్నది. ఐదు నిమిషాలు ఉన్నది. రెండో జత వారు ఖాళీగా కానాలా? ఐదు నిమిషాలు టైం ఉండగానే కోర్టు పరిసరాల్లో ఖాళీ కట్టుకొని రెడీగా రావాలి. విపిఎస్ఆర్ సోదరుడు సుదర్శన్ గారు
రెండు వేలు
రానలే.
పదో రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని పది నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
వెంకటరామన్న హాయ్ అన్న.
రెండో కానీ రావాలి జత అయితేనే జత కానీ కావాలను.
ఈ నాలాపల్లు నాలాపల్లి ఎద్దులు
నాలుగు కాన్లా ఐదు కాన్లా
పంతొమ్మిది గాన్లు, పంతొమ్మిది జతలు.
మీకు సమయం నాలుగు నిమిషాలు.
రేపు పెద్దది
పదకొండవ రౌండ్ రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఏలూరు లిఖిత చౌదరి, దేశన సాయి చౌదరి గారు ఇంకొల్లు పూసపాడు వారి జత పోటీలో ఉన్నాయి. సమయం మూడు నిమిషాలు.
ఆ బండి ఆ ఎద్దు లెక్క చేస్తా.
ఆహా!
ఏయ్ ఒరే ముక్కుడు ముక్కుడు ఇది ఒరే మన ముక్కుడు
పన్నెండవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఏలూరు లిఖిత చౌదరి, దేశసాయి చౌదరి గారు పూసపాడు వారి జత పోటీలో ఉన్నాయి.
ఎన్ని కాలమేనా ఇప్పుడు
ఒకటోది ఇది.
ఫస్టేనా?
సమయం రెండు నిమిషాలు.
ఏ అంత చిన్న బండి అంత చదువులే
పదమూడవ రౌండ్ రెండు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల యాభై ఐదు సెకండ్లు, ఒక్క నిమిషం ఉన్నది. ముప్పై సెకండ్లు, ఇరవై సెకండ్లు. పద్నాలుగో రౌండ్ పద్నాలుగు నిమిషాల నలభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. పది.
నువ్వు కాదు, నువ్వు కాదు, కూర్చో. టైం అది టైం అయిపోయింది. నిన్న బాగున్నావా?
ట్రాక్టర్ నా బండ్ల పాయింట్లు తీసుకోవాలా? శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో ఏలూరు లిఖితా చౌదరి, కృష్ణ సాయి చౌదరి గారు, సూది బ్రదర్స్, పూసపాడు గ్రామం, ఇంకొల్లు మండలం, బాపట్ల జిల్లా వారి జత వాటి వారి కేటాయించినటువంటి పదహైదు నిమిషాల సమయాన్ని పూర్తి చేసుకుని ఆ యొక్క జత లాగిన దూరం రెండు వేల ఎనిమిది వందల పది అడుగుల ఎనిమిది అంగుళాలు. మొదటి జతగా వచ్చి ఈ రెండు వందల కోట్ల పొడవులో పద్నాలుగు రౌండ్లు తిరిగి పదహైదవ రౌండ్లో పది అడుగుల ఎనిమిది అంగుళాల దూరాన్ని లాగడం జరిగింది మొదటి జత. రెండో జత వారు శ్రీ పార్వతీదేవి సమేత సంగమేశ్వర స్వామి ఆశీస్సులతో.